మీరు ఎప్పటి నుంచో కమెంట్స్లో అడుగుతున్న వీడియో అయితే వచ్చేసింది. చాలామంది డాక్టర్స్ ఏమన్నారు అని కమెంట్స్లో అడగడం జరిగింది. ఈ వీడియోలో నేను వివరంగా చెప్తా అన్నీ. అండ్ లాస్ట్కి మీకు వీడియో కనుక నచ్చితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చిట్టి తల్లి, అబ్బా అబ్బా అబ్బా, స్టైల్ స్టైల్.
ఇప్పుడు రూబీని అయితే రాజేంద్ర నగర్ వెటర్నరీ హాస్పిటల్ హైదరాబాద్కి తీసుకెళ్తున్నాం కార్లో. మా మమ్మీ కవర్లో అన్ని క్లాత్స్ ప్యాక్ చేసి ఇచ్చింది. అది మధ్యలో ఏదైనా మోషన్ కూర్చున్నా ఏదైనా తుడవనికి ఉండాలని ఆ క్లాత్స్ అన్నీ ఒక కవర్లో పెట్టి ఇచ్చింది అనమాట. దానికి మోకాళ్ళ దగ్గర పసు కారుతుంది కదా, అది కారకూడదు నాకొద్దు అని చెప్పి దానికి ఒక డ్రెస్ వేసి ఇంకా కార్లో పెట్టుకొని బయలుదేరుతున్నాం. మా హల్కి మా మమ్మీ బాయ్ చెప్తున్నారు. చూడండి కార్లో ఎంత మంచిగా కూర్చుంది. ఇగో Rajendra Nagar veterinary hospital, government hospital. ఇక్కడ అన్నీ ఫ్రీగా చేస్తారు అని అనుకోకండి. సర్వీస్ అయితే వాళ్ళు ఇస్తారు, దానికి తగ్గ ఖర్చులు ఆపరేషన్ కావాల్సినవన్నీ మనమే పెట్టుకోవాలన్నమాట. ఒక సర్వీస్ ఒక్కటి వాళ్ళు ఇస్తారు, ఆపరేషన్ చేయడం అట్లాంటివన్నీ. ఇక మొత్తానికైతే కార్ పార్క్ చేసి దానికి వాటర్ దూపవుతుందేమో అని దింపినాక వాటర్ తాగిపించిన, మళ్ళీ లోపలికి పోయినాక తాగిపించేది ఉంటుందో ఉండదో అని. ఇది రిటర్న్ అయ్యేటప్పుడు వెళ్ళేటప్పుడు తీసిన వీడియో. ఇంకా హాస్పిటల్కి వెళ్ళినాక కౌంటర్ దగ్గర అప్లికేషన్ ఫామ్ అన్నీ ఫిలప్ చేసినాము. చేసిన తర్వాత దాన్ని వెయిట్ చూడమన్నారు. వెయిట్ చూసినాం. తర్వాత టేబుల్ దగ్గర తీసుకెళ్ళినాం. బై లక్ ఏంటంటే అక్కడ మా హల్కీకి చూసే ప్రైవేట్ డాక్టరే అక్కడ ఉండే అనమాట. ఇంకా కొంచెం కొంచెం ఓపెన్గా ఓపెన్గా మాట్లాడగలం మనం. టేబుల్ మీద ఆ డాక్టర్ వచ్చి చూసిన తర్వాత దీనికి రాడ్ వేయాలి, రాడ్ వేస్తే మళ్ళీ నడుస్తుంది, రెండు కాళ్ళు వస్తాయి అని చెప్పి అని అన్నాడు. నాకు ఒక హోప్ ఉండే, బతుకుతుంది మళ్ళీ నడుస్తుంది, దాని అంతకు అది లైఫ్ సర్వైవ్ అవుతుంది అని ఒక హోప్ ఉండే. తర్వాత దాన్ని ఎక్స్రే తీయమన్నారు. సరే అని ఎక్స్రే తీపించిన, దానికి ఒక ఎయిట్ హండ్రెడ్ వరకు అయింది అనుకోండి. ఎక్స్రే తీసిన తర్వాత డాక్టర్స్ అందరు ఆ సిస్టమ్ దగ్గరకు ఒక రూమ్లో పోయి మాట్లాడారు అనమాట.
నేను ఇక్కడ ఆరో మార్కులో చూపిస్తున్నా కదా, అవన్నీ డ్యామేజ్ అయిపోయినాయి. ఒకదానికి రిపేర్ చేస్తే ఇంకోటి డ్యామేజ్ అవుతుంది, ఒకదానికి రిపేర్ చేస్తే ఇంకోటి డ్యామేజ్ అవుతుంది, ఆపరేషన్ చేసినా చచ్చిపోతుంది అని చెప్పిండు. బోన్స్ ఎటు కాకుండా ఉన్నాయన్నాడు.
మా అన్నని పిలిచిర్రు లోపలికి. పిలిచి ఆ సిస్టంలో అంతా ఆ స్కానింగ్ అంతా చూపించి చెప్పిర్రంట, ఇది ఆపరేషన్ చేసినా చనిపోతుంది, చేయకున్నా చనిపోతుంది, ఉన్నన్ని రోజులు
రావాలా?
అది చెల్లె, ఇది తమ్ముడు, ఛీ, అక్క తమ్ముడు.
బాగుంటుంది, అంటే వెంటనే చనిపోదు, బతుకుతుంది, కానీ ఎప్పటికైనా చనిపోతుంది. దీనికి రాడేసి కాళ్ళు పెట్టి అవన్నీ చేసినా కూడా చనిపోతుంది.
ఏయ్.
డాక్టర్ తెలిసిన అతను కాబట్టి ఇండైరెక్ట్ చేసినా చనిపోతుంది, చేయకుండా చచ్చిపోతుంది. కాబట్టి ఉన్న రోజులు
ఇది తిననీయదు, అందుకనే దీనికి సపరేట్గా దీనికి సపరేట్గా.
సర్వైవ్ అవుతుంది, ఇమీడియట్గా అయితే ఏం చనిపోదు అని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడు నేను ఇప్పుడు ఫుడ్ పెడుతున్నా చూడండి వీడియోలో.
రూబీ ఇందా.
హాస్పిటల్ నుంచి తెచ్చిన తర్వాత టెన్ డేస్ వీడియో ఇది.
అరే ఇందా.
ఇప్పటికీ ఆ పుండు మీకు చూపిస్తా. అప్పుడు స్టార్టింగ్లో వీడియోలో చూసిరు కదా, దీని వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు బోన్ బయటికి వచ్చి చీమ్ గారడం, మొత్తం ఇట్లా హోల్ హోల్ అయితే ఇట్లా డైరెక్ట్గా కనిపిస్తుండే మనకు.
ఎంత ఆకలిగా ఉన్నది.
ఇప్పుడు దాని దెబ్బలు చూపిస్తాం మీకు, ఎట్లా మానిపోయినాయి చూడండి. అది మానిపోవడం ఒక ఎత్తు అయితే, ఇది ఏం చేస్తుంది, పైన ఇట్లా మనకి పొక్కులాగా ఫామ్ అవుతుంది కదా ఎండిపోయి కారకుండా.
ఇడికి రా, ఇడికి.
ఇదేం చేస్తుంది, దానికి దురద పెడుతుందో మరి తీపిలాగా పెడుతుందో కానీ దాన్ని కొరికి ఆ పైన ఉన్న పొట్టును వీకేసరికి మళ్ళీ చీము రావడం స్టార్ట్ అవుతుంది. మొత్తానికైతే హోల్ మూసుకపోయింది. చూడండి వీడియోలో చూపిస్తాను మీకు. చీకట్లో సరిగ్గా కనిపిస్తలే, అప్పుడు ఇంకా ఎక్కువగా ఆడుతుండే పస్. ఇది ఇంకో కాళ్ళకి, అప్పుడు బోన్ బయటకు వచ్చింది చూడు అవతల కాలు. ఫ్లాష్ లైట్ వేసి చూపిస్తా, చీకట్లో కనిపిస్తలేదని. కానీ చాలా మేలు. అప్పుడైతే హోల్ ఇంత పెద్దగా కనిపిస్తుండే మనకి. ఇప్పుడు చూడండి ఎట్లా మానిపోయిందో చూడండి. దాని మీద పొక్కులాగా వస్తే కొరుక్కుంటుంది, మళ్ళీ కారుతుంది అనమాట. మా మమ్మీ ఏమంటుంది అంటే, మా మమ్మీ డాడీ అదేమి ఇప్పట్లో చనిపోదు, మంచిగా తిన్నదనుకో లోపల కాళ్ళ దగ్గర మంచి కండగానే ఏర్పడితే దాని అంతకు అది కొంచెం నడవగలదు, అక్కడిక్కడ పోగలదు, ఏం చచ్చిపోదు అది అని మా మమ్మీ అంటుంది. మంచిగా తింటుంది, మోషన్కి పోతుంది, మంచిగా టాయిలెట్కి పోతుంది, మంచిగా నడుస్తుంది, అరుస్తుంది, ఏం చనిపోదని మా మమ్మీ వాళ్ళు అంటారు. ఈ వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. డాక్టర్ అయితే అట్లా అన్నాడు. యాక్చువల్గా నాకు రాజేంద్ర నగర్ చెప్పింది ఎవరంటే, రెఫర్ చేసింది ఎవరంటే ఇక్కడ ఉన్న లోకల్ డాక్టరే. యాక్చువల్లీ నాకు Rajendra Nagar veterinary government hospital refer చేసింది ఇక్కడున్న లోకల్ డాక్టరే అనమాట. యాంటీబయాటిక్స్ ఇప్పిస్తున్నా కదా, ఆ డాక్టరే అన్నాడు. నేనుండి కాలు ఇబ్బంది ఉంటే కాలు తీసేయచ్చు కదా అని అన్న అన్న మూడు కాళ్ళతో ఉన్నవి ముందర రెండు కాళ్ళతో ఉన్నవి కూడా బతుకుతున్నాయి కదా, దీనికి అట్లా తీసేయచ్చు కదా అని చెప్పిన అనమాట. చెప్తే ఇక్కడ అంత ఎక్విప్మెంట్స్ లేదమ్మా, మీరు రాజేంద్ర నగర్కి పోతే అది గవర్నమెంట్ హాస్పిటల్ అంతా వాళ్ళే చేస్తారు అది ఇది అని చెప్పిండు. తీరా అక్కడికి పోయినాక చూస్తే సర్వీస్ ఒకటే వాళ్ళు ఇస్తారు, దానికి కావాల్సినవన్నీ మనమే తీసుకురావాలి బయట నుంచి, వస్తువులు కానీ మెడిసిన్స్ కానీ అవన్నీ. సో మీరు కూడా ఒకవేళ మీ పెట్స్కి చూపించే ముందు ముందు కనుక్కొని వెళ్ళండి, ఫ్రీగా అయితే చెయ్యరు వాళ్ళు.
ఈ వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీరందరూ రూబీకి బ్లెస్ చేయాలి, మంచిగా ఉండాలి.
సర్వీస్ ఒకటే ఇస్తారు, మరీ మరీ చెప్తున్నా. తర్వాత బాచుపల్లి ఫౌండేషన్లో ఇచ్చేద్దాము అని అనుకునే టైంకి మా మమ్మీ ఏమన్నది, అది ఇన్ని రోజులు ఉండి మన ఇంటికి మన ఇంటి దగ్గర మనం చూసుకొని సడన్గా అట్లా ఇచ్చి వస్తే బాధ అనిపిస్తుంది, వద్దు తీసుకురండి అంటే మళ్ళీ కార్లో రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చినాం అనమాట. పొద్దున అయితే హాస్పిటల్ నుంచి తెచ్చిన ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ డేస్ ఇంట్లోనే పెట్టుకున్నాం అనమాట. ఇగో ఇక్కడ బాల్కనీలో పెట్టినాం.
అయితే మా మమ్మీ ఏమన్నదంటే, అది ఒక్కతే ఉంటుంది కదా, ఒక్కతే ఆలోచించుకుంటా ఒక్కతే వండుకొని తిని పండుకొని అది కూడా మెంటల్గా డిస్టర్బ్ అవుతుంది. బయట దాని తల్లి కొంచెం జత ఉంటుంది, దానికి కూడా మంచిగా అనిపిస్తుంది అని చెప్పింది. ఇంకా అది కూడా కరెక్టే అని చెప్పి పొద్దున తెస్తా అనమాట. కార్ కింద ఉంటుంది కదా, పొద్దున ఒక సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ తెచ్చి ఇంట్లో పెడతా. పొద్దున పాలు పోస్తా, మధ్యాహ్నం లంచ్ కరెక్ట్గా వన్ వన్ థర్టీ టూ టైంకి నిద్ర లేస్తుంది, తింటుంది మంచిగా, లేపితే తింటుంది. మా డాడీ కూడా దానికోసం చికెన్ మటన్ తెచ్చినప్పుడు దానికి వేస్తా అనమాట నేను. ఇంకా మధ్యాహ్నం బాగా నిద్రపోతుంది, తిన్న తర్వాత లేస్తుంది. మళ్ళీ ఏమైనా స్నాక్స్ నేను బ్రెడ్ కానీ ఏమైనా తింటా కదా చాయ్లకు కానీ అట్లా చిప్స్ కానీ, చిప్స్ కూడా బాగా తింటుంది. చిప్స్ అట్లాంటివి వేస్తే తింటుంది. పాలు ఉంటే పాలు పోస్తా ఈవినింగ్. పోసిన తర్వాత ఇంకా బయట వదులుతా అనమాట. ఒక six o'clock seven o'clock కొంచెం వాతావరణం చల్లగా అవుతుంది కదా, అప్పుడు తీసుకొని వదులుతా. మంచిగా దాని చెల్లెలు దాని దాని అమ్మ మంచిగా వచ్చి ప్రేమ చూపిస్తుంది తెలుసా. ఆ వీడియో కూడా ఒకసారి నేను షార్ట్స్లో పెడతా, బయటికి వదిలినప్పుడు ఎట్లా చూసుకుంటుందా అని. అయితే రీసెంట్గా ఇంకొక ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే, మొన్ననే, ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేస్తున్నా కదా ఈ రోజుతో కాకుండా మొన్నటితో, అది ఎందుకో నుసులుతుంది అనమాట, ఎందుకో ఇబ్బంది పడుతుందని నాకు అర్థమయ్యి తీసుకుపోయి గేట్ బయట వదిలిన. మధ్యాహ్నం ఎండ మస్తు కొడుతుంది, కొంచెం కారు వెనక నీడ ఉంటే ఆడ వదిలిన అనమాట. ఉరుకుతూ ఉరుకుతూ పోయి మట్టిలో మోషన్ కూర్చుంది. మోషన్ కూర్చున్నాక వచ్చి మళ్ళీ కారు వెనకనే కూర్చుంది. కూర్చున్న తర్వాత చూస్తే దాని కళ్ళ నిండా నీళ్ళు ఉన్నాయన్నమాట. ఎందుకో ఏమో మరి కళ్ళ నిండా నీళ్ళు పెట్టుకుంది. ఎందుకు ఏడుస్తున్నావు ఎందుకు ఏడుస్తున్నావు అంటే నీళ్ళు ఇట్లా గారిపోతున్నాయి. ఆ వీడియో తీద్దామంటే ఫోన్ ఏమో ఇంట్లో ఉంది, నేనేమో రూబీని పట్టుకున్నా. ఇంకా ఇంట్లోకి వచ్చి ఫోన్ తీసుకొని రికార్డ్ చేసేంత లేదు. నిజం చెప్తున్నా, లిటరలీ కళ్ళ నిండా నీళ్ళు పెట్టుకున్నది. మళ్ళీ ఎండలో ఎందుకులే అని తీసుకొచ్చి ఇంట్లోనే ఆడ నీడకి పండబెట్టిన అనమాట. కానీ గట్టిగా తింటుంది. ఇది వద్దు నాకు సుస్తుంది నాకు తినబుద్ధి అవుతలే అన్నట్టు ఉండదు. మూడు పూటలు కాదు ఐదు పూటలు పెట్టినా తింటుంది, అది మంచిగా తింటుంది. అదొకటి నచ్చింది నాకు. కానీ ఆ బోన్ బయటికి వచ్చి ఆ హోల్ హోల్ పడ్డది చూడు, అది మాత్రం మంచిగా తగ్గిపోయింది. కాకపోతే ఇది నాకి కొరుక్కోవడం వల్ల కొంచెం కారినట్టు అనిపిస్తుంది నాకు, కారుతుంది కూడా. ఈ వీడియో కనుక నచ్చితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒపీనియన్ కమెంట్లో
తెలియజేయండి.